Hello friends, welcome to Medak jathi kollu. నేనైతే లాస్ట్ టైం అయితే ఒక వీడియో పెట్టాను కదా, ఒక కోడికైతే టెన్ ఎగ్స్ వేసిన అని చెప్పేసి. టెన్లో మనకైతే చూడండి ఏడు చిక్స్ వచ్చినాయి. ఒక్క నిమిషం, అదిగోండి చూసారు కదా, పదిలో అయితే మనకు ఏడు చిక్స్ వచ్చినాయి చూడండి. క్యూట్గా ఉంది. ఇటు ఇటు ఇక ఇటు ఇటు రైట్. బా చూసినా పదిలో మనకి ఏడైతే వచ్చినాయి. కాకపోతే ఈ రెండు అయితే మనకు ఫెయిల్ అయినాయి. అంటే నా పిల్ల ఒకటి రెడీ అయింది కొంచెం, ఒకటైతే మొత్తం చేయగుడ్డైంది. కాకపోతే ఇలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇది చూసారు కదా, చూడండి ఒక్కసారి, అంత పిల్ల రెడీ అయింది. కాకపోతే ఏమైందంటే ఇవన్నీ నిన్న మధ్యాహ్నం ఎట్లా వచ్చినాయి చిక్స్ అన్నీ. ఓకే, ఇది కూడా వస్తుందని చెప్పి నేను వెయిట్ చేసిన. కాకపోతే ఇది ఏంటంటే ఆ గుడ్లో నుంచి బయటకు రాలేకపోయింది. దానివల్ల ఇక చూడండి అది చనిపోయిందండి. నేను ఇవాళ దాన్ని ఏమైందని తీస్తే చనిపోయి ఉంది. అందుకనే మనం చిక్స్ పొదిగేసినప్పుడు కంపల్సరీ దానిపైన డేట్ రాసి సేమ్ డేట్కు మళ్ళీ ట్వంటీ వన్ డేస్కు అవి బై మిస్టేక్ కూడా గుడ్లో నుంచి రాకపోతే కంపల్సరీ వీటిలను మాన్యువల్గా కొంచెం ఇట్లా తీయాల్సి ఉంటుంది. లేకపోతే అవి కంపల్సరీ చనిపోతాయి. చూడండి ఎంత మంచిగా రెడీ అయింది చూడండి ఒక్కసారి. నాకే బాధ అనిపిస్తుంది అంత. చిక్స్ వేసినప్పుడు ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి చూడండి. ఇదిగోండి ఇక బా ఇలా ఇప్పుడు తీసిన నేను కొంచెం ఏమైందని చెప్పి, అంటే ముందే తీసేవాడిని, అట్లా కూడా కొంచెం టైం కాకముందు తీసినా అవి చనిపోతాయి. ఆ భయానికి నేను తీయలేదు యాక్చువల్గా, లేకపోతే తీసేవాడిని. చూడండి చూశారు కదా ఎట్లుంది. అలాగే ఎవరైనా సరే మా దగ్గర బై ఎగ్స్ బై చేసినప్పుడు కోడికి వేసినప్పుడు మాత్రం కేర్ఫుల్గా చూసుకోవాలి. ఎందుకంటే చిక్స్ అయినాక కూడా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే కోడి చక్కగా పొదగకుండా పిల్లలు కావు. అలాగే నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టినా కదా చిక్స్ సేల్కుని అని, అందులో అయితే ఆల్రెడీ ఆరు చిక్స్ సేల్ అయినాయి త్రీ మంత్స్. ఇంకా రెండు ఉన్నాయి. ఆ రెండు కూడా నేను ఇప్పుడు నీకు వీడియోలో చూపిస్తా. ఇప్పటివరకు అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మా కోళ్ళ దాన దానా చూసారా, మూడు వడ్లు, అంటే కొన్ని బియ్యం మిక్స్ అయిపోయినాయి యాక్చువల్గా మీద, కాకపోతే వడ్లే ఓన్లీ వడ్లు, బ్యారెల్ నిండా వడ్లు వేస్తాం మీరు. ఇప్పుడు చిక్స్ అయితే నేను చూపిస్తాను మీకు. చూశారు కదా, చిక్స్ అయితే ఇవే. అంటే రెండు బుకింగ్ అయినాయి, ఇంకా రెండు ఉన్నాయి ఇలా. జాకీ చూసినావా, మా జాకి మా జాకీ దగ్గర పండుకున్నాయి ఇదా. ఇంకా ఇవి చిక్స్. ఈచ్ వన్ అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. చూడండి ఇవి ఉన్నాయి కానీ ఇవైతే సేల్కి అయితే ఏం లేవు, మన ఫాములనే ఉంటాయి ఇవి. చూశారు కదా, ప్రజెంట్ సేల్కున్నాయి అయితే ఇవే. కాకపోతే ఇవి ఉంటాయి. చూశారు కదా, ఆ చిక్స్ అయితే మనకైతే సేల్కున్నాయి. అలాగే చూడండి ఇక మన బ్రీడర్ రసంగి, అలాగే డబ్బులు పాడి పెట్టెలు. సో ఫ్రెండ్స్, అప్పటి వరకు మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ ఎగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి, బుకింగ్ చేసుకోండి. Thank you.